ఓ జగన్మాత, జగజ్జనని, జీవులందరిలోని అజ్ఞానమనే చీకటిని పారద్రోలే దివ్యకాంతి శక్తివి నీవే. నీవు ఎంతో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ మమ్ములనందరినీ అనుగ్రహిస్తున్నావు. మాయందు దయవుంచి నీలోని శతకోటి సూర్య సమానమైన తేజస్సు నుండి ఒక కళను నాయందు ప్రసరింపవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తద్వారా సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించి నన్ను అనుగ్రహింపుము తల్లి. సర్వోన్నతురాలైన శ్రీ మహాలక్ష్మి అత్యంత ప్రధానమైన 6 లక్షణాలతో భాసిస్తూ ఉంటుంది. సర్వలోకాలలోనూ సర్వ ప్రదేశాలలోనూ సర్వావస్థలయందునూ ఇతరులు అందరిచేత ఆ తల్లి ఆశ్రయింపబడి ఉంటుంది. జగత్కళ్యాణ చక్రవర్తి అయిన శ్రీమన్నారాయణుల వారిని ఎల్లప్పుడూ ఆశ్రయించి ఉంటుంది. ఆ తల్లిని మనసారా కొలిచిన వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. జగన్మాత, నీకు అనేక నమస్కారములు. మాకు కావలసినది జగజ్జనని అయిన నీకు తెలిసినట్టుగా మరెవరికి తెలుస్తుంది తల్లి. నీవు ఆ శ్రీమన్నారాయణుడు ఇద్దరూ మీ అనుగ్రహాన్ని మాపై ప్రసరింపవలసింది తల్లి. తెలిసి తెలియక మేము జన్మ జన్మలలో చేసిన పాపాలను క్షమింపవలసింది తల్లి. నీ అనుగ్రహం ఉంటే ఎన్ని జన్మల పాపాలైనా ఇట్టే పోగలవంటారు. నిన్ను ఆశ్రయించిన వారికి దేనికి లోటుండదని అంటారు. సర్వధర్మ స్వరూపిణివైన నీకివే మా నమస్కారములు. మాకు ముందు ముందు ఏ కష్టాలు కలుగకుండా ప్రస్తుతం పడుతున్న కష్టాలన్నీ తొలగిపోయి జీవితం సుఖంగా గడిచేలా అనుగ్రహించు తల్లి. నీ అనుగ్రహం ఉంటే మనస్సు కూడా నిర్మలంగా ఉంటుందని అంటారు. నా మనస్సు ఎల్లవేళలా ప్రశాంతంగా, సంతోషంగా, ఎటువంటి దురాలోచనలకు లోనవకుండా ఉండేలా అనుగ్రహించు తల్లి. తిరుచానూరులో అర్చామూర్తిగా కొలువై తిరుమల కొండపై ఆనందనిలయంలో శ్రీమన్నారాయణుని హృదయంలో వ్యూహలక్ష్మిగా ప్రకాశిస్తూ భక్తులను రక్షిస్తున్న ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. సర్వలోకములను రక్షిస్తున్న ఓ జగజ్జనని, నీకివే మా నమస్కారములు. సర్వాభీష్ట ప్రదాయనివైన ఓ తల్లి, నీకు ఇవే మా నమస్కారములు. పూర్వకాలంలో ధర్మధ్వజుడు, మాధవి అనే దంపతులకు ఒక శుభ ముహూర్తమున తులసి అనే పుత్రిక జన్మించింది. ఆమె ఎంతో దివ్య తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగింది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేశారు. ఆమె తన ఆటపాటలతో వారిని ఎంతో అతిలోక మురిపించేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయస్సు వచ్చింది.
సౌందర్యవతిగా రూపొందిన ఆమెకు తగిన వరుని కోసం ఆ తల్లిదండ్రులు ప్రయత్నించసాగారు. తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్న తులసి తాను సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని తప్ప వేరొకరిని వివాహం చేసుకోనని తెలిపింది. ఆమె యొక్క దృఢ సంకల్పానికి ఆ దంపతులిద్దరూ ఆశ్చర్యపోయారు. సాక్షాత్తు ఆ శ్రీమహావిష్ణువునే వివాహమాడటం అంత తేలిక కాదని ఆమెకు నచ్చచెప్పచూశారు. కాని ఆమె ఏమాత్రం చలించలేదు. తాను తప్పక ఆ స్వామినే పరిణయమాడతానని చెప్పి అడవికి వెళ్లి ఘోర తపస్సు చేయసాగింది. అకుంఠిత దీక్షతో తులసి చేస్తున్న ఆ తపస్సుకు ముల్లోకాలు తల్లడిల్లాయి. దేవతలందరూ భయకంపితులైనారు. వారందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్న తపస్సు వలన సర్వలోకాలు కంపిస్తున్నాయి. తమరు దయ తలచి ఆమె అభీష్టం అడిగి ఆ కోరిక తీర్చి ఆమె తపస్సు విరమించేలా చూడవలసనది అని వేడుకున్నారు అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై నీకు ఏ వరము కావాలో కోరుకోమని తులసి ఆ చతుర్ముఖునితో ఇలా అన్నది. తండ్రి, సర్వలోకాలను సృష్టించే నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు శ్రీమన్నారాయణుడే భర్త అయ్యేలాగా అనుగ్రహింపవలసినది. ఆ శ్రీ మహావిష్ణువును తప్ప వేరొకరిని నేను వివాహమాడను. నా యందు దయవుంచి నన్ను కరుణింపవలసినది అని అన్నది. బ్రహ్మదేవుడు ఆమె కోరిక త్వరలోనే నెరవేరగలదని, శ్రీ మహావిష్ణువు అంశతో శంఖచూడుడనే వరుడు జన్మించాడని, అతడే తులసిని వివాహమాడగలడని చెప్పి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మ వరమిచ్చినట్లుగానే కొన్ని రోజులలోనే తులసి శంఖచూడుల వివాహం జరిగినది. వారిద్దరూ సుఖంగా జీవింపసాగారు. శంఖచూడుడు ఎంతో దివ్య తపస్సును ఆచరించి అనేక వరాలను పొంది ఇష్టం వచ్చినట్లు ప్రవర్తింపసాగాడు. అప్పుడు దేవతలందరూ శ్రీమన్నారాయణుల వారి వద్దకు వెళ్లి ఆ పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని బారి నుండి తమను రక్షింపవలసిందిగా ప్రార్థించారు. అప్పుడు దయామయుడైన స్వామి వారితో ఇలా అన్నాడు. ఓ దేవతలారా, మీ బాధ నాకు అర్థమయ్యింది. శంఖచూడుడు ఎన్నో దివ్యవరాలను సంపాదించి ఈ విధంగా మితిమీరిన గర్వంతో, అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. మిమ్ములనందరినీ అనేక బాధలకు గురిచేస్తున్నాడు. అతడు త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యే సమయం ఆసన్నమైనది. తులసి ఎవరో కాదు, సాక్షాత్తు నా ప్రియ సఖి అయిన శ్రీ మహాలక్ష్మి అంశయే. శాపవశాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నిటిలో అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైన మొక్కగా జన్మించి అందరిచేత ఆరాధింపబడుతుంది.
అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుతుంది. అయితే ప్రస్తుతం శంఖచూడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలంటే తులసి పాతివ్రత్యభంగం జరగాలి. అది నేనే త్వరలో నిర్వర్తించగలను. అక్కడితో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి అని అన్నాడు. శ్రీమన్నారాయణుల వారు ఆ విధంగా చెప్పిన పిమ్మట దేవతలందరూ ధైర్యం తెచ్చుకుని వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు. కొంతకాలానికి ఒకనాడు శంఖచూడు ఇంట్లో లేని సమయంలో శ్రీమన్నారాయణుల వారు శంఖచూడుని రూపంలో వచ్చాడు. ఆ స్వామిని చూసి తన భర్త శంఖచూడుడే అనుకుని తులసి ఆ స్వామితో కలిసి ఆనందడోలికలలో తేలియాడింది. శ్రీ మహావిష్ణువు సంగమంతో తులసి పాతివ్రత్య భంగమైనది. జరిగిన విషయం గ్రహించిన తులసి శ్రీమన్నారాయణుల వారిని శిలగా మారమని శపించింది. ఆ శాపం విని శ్రీమన్నారాయణుల వారు చిరునవ్వుతో తులసితో ఇలా అన్నారు. ఓ తులసి, ఈ సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు శ్రీ మహాలక్ష్మియే. శాపవశాన నీవు ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. నన్ను ఎప్పుడూ విడిచి ఉండనని, నన్ను తప్ప వేరెవరినీ వివాహమాడనని ప్రతిజ్ఞ చేశావు. అందుకే నా అంశతో జన్మించిన శంఖచూడు నీకు భర్త అయినాడు. ఇక శంఖచూడు నాలో ఐక్యమయ్యే సమయం ఆసన్నమైనది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియసఖివే కనుక నా సంగమంతో నీ పాతివ్రత్య భంగం కలుగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకి నదిలో సాలగ్రామంగా శిలారూపం పొందుతాను. నీవు నన్ను దాచుకునే గండకీ నదివి కాగలవు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వ శుభములు కలుగగలవు. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని అన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు చెప్పినట్లుగానే శంఖచూడు ఆ స్వామిలో ఐక్యమైనాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందింది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అంశమైన తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది. తులసి ఆరాధనతో సర్వసౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రాతకాలమున నిద్ర లేచిన వెంటనే తులసి మొక్కను దర్శిస్తే ముల్లోకములందలి పుణ్య తీర్థములలో స్నానమాచరించిన ఫలం దక్కుతుంది. ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణులకు నమస్కరించిన ఫలం దక్కుతుంది. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం. తులసి యొక్క మొదలు నందు సర్వతీర్థములు, మధ్య భాగమున సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలు ఉన్నాయని శాస్త్రం చెబుతున్నది.
అంతేకాకుండా తులసి యొక్క అగ్రభాగంతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్యభాగంలో శ్రీ మహావిష్ణువు, కాండమునందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, నిరృతి, ఈశానుడు నివసిస్తారు. తులసి మహిమ అపారమైనది. తులసి మొక్క ఉన్న ఇంట్లో సర్వసౌభాగ్యాలు ఉంటాయి. సర్వ ఐశ్వర్యాలు సమకూరుతాయి. తులసి దళాలతో ఎవరైతే రోజు శ్రీమన్నారాయణుల వారిని పూజిస్తారో వారికి సర్వ పాపములు తొలగిపోతాయి. తులసి దళాలను రోజూ ఉదయం పూజా సమయంలోనే కోయవలెను. మిగిలిన ఏ వేళలయందునూ తులసీ దళములను తుంచరాదు. తులసీ దళాలను పురుషులు మాత్రమే త్రుంచవలెను. స్త్రీలు కోయరాదు. మంగళ, బుధ, శుక్రవారాలలో తులసిని త్రుంచరాదు. అమావాస్య, పౌర్ణమి తిథులయందును, గ్రహణ సమయమునందు, సంక్రమణ సమయములయందు తులసీ పత్రములు కోయరాదు. తులసిని స్త్రీలు తలలో ధరించరాదు. అతి పవిత్రమైన తులసి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారం కనుక తులసి దళాలను శ్రీమన్నారాయణుల వారి పాదాల వద్దనే ఉంచాలి కాని తలపై పెట్టకూడదు. తులసికి ప్రతిరోజూ నమస్కరించుట వలన సంతాన ప్రాప్తి, రోగ నివారణ, దాస్య విముక్తి, సంఘంలో గౌరవం కలుగుతాయి. తులసి బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందిని తులసి కృష్ణ సేవిత అనే తులసి నామాష్టకాన్ని నిత్యం పఠించిన వారికి అశ్వమేధయాగ చేసిన పుణ్యం లభిస్తుంది. ఉదయం లేవగానే శ్రీమన్నారాయణుల వారిని, తులసిని ఎవరు స్మరిస్తారో వారికి సర్వ సంపదలు లభిస్తాయి. ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి ఆపద దరిచేరదు. రోజంతా అన్ని పనులలో విజయం చేకూరుతుంది. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమస్తే మంగళప్రదే. సమస్త సౌభాగ్యాలను ప్రసాదించే తులసిమాత, నీకివే మా నమస్కారములు. ఓ విష్ణుప్రియ, నీకివే మా ప్రణామములు. తులసిమాత, నీకివే మా నమస్కారములు. సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించే, ఎటువంటి ఆపదలు కలుగకుండా రక్షించే శ్రీ లక్ష్మీ స్వరూపిణి, నీకివే మా నమస్కారములు.